మేషరాశి వారికి గృహయోగం ఉందా లేదా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో అనేటువంటిది నన్ను చాలా మంది అడుగుతున్నారు అసలు గృహయోగము అనేటువంటి ఆ పేర్ల గృహయోగము అంటారు మనకి జన్మజాతకంలో ఉన్నటువంటి కాంబినేషన్ అయితే గోచారంలో ఎంతవరకు బలం ఉంది అయితే ఈ యొక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తున్న సాక్షాత్తులతో అమ్మవారిగా భావిస్తూ ఇక్కడ ఏంటంటే మీకు ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో చతుర్థ భావంలోకి గురువు వెళ్తున్నాడు కాకపోతే ఎప్పటి నుంచి వెళ్తున్నాడు జూన్ మాసం నుంచి ఉంటున్నాడు అక్కడ మరి జూన్ మాసంలో ఉంటున్నాడు కదండి చక్కగా నాలుగో స్థానంలో ఉన్నాడు కదా గృహము అంటే గృహయోగాన్ని ఇస్తాడు కానీ అక్కడ ఆ గురువు ఉన్నటువంటి రిజల్ట్స్ ఎలా ఉన్నాయి ఎందుకంటే ప్రతి సంవత్సరం గురువు అక్కడికి వస్తాడు అది మన ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ప్రతి సంవత్సరం ఒక్కొక్క రాసి మారుతాడు కదా అక్కడ ఏంటంటే గురువుని పొజిషన్ బట్టి చూసుకోవాలి అంటే మీరు ఒకవేళ ఏదైనా గృహం తీసుకున్నా కూడా శనివారాలు తీసుకోకండి దయచేసి మేషం వారి శనివారం రోజు గృహ సంబంధించిన వాటి జోలికి వెళ్ళకపోవడం మంచిది మరీ మీ జన్మజాతకంలో మేషలగ్నం వారు కావచ్చు మేషరాశి వారు కావచ్చు అందులో ఉండే నక్షత్రాలు అశ్విని భరణి కృత్తిక ఏ నక్షత్రం అయినా కానీ మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి చతుర్థభావం ఎలా ఉంది మీ జాతకంలో అంటే కర్కాటక రాశి ఎలా ఉంది మీ జాతకంలో ఎందుకంటే కర్కాటకం అనేది మీకు గృహ సంబంధించింది కాబట్టి ఈ సంవత్సరం ఖచ్చితంగా మీకు గృహ సంబంధించిన యోగం అయితే జూన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ జూన్ నుంచి నెక్స్ట్ ఇయర్ జూన్ వరకు ఉంది అందులో ఎటువంటి సందేహం లేదు గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే మరి గృహయోగం కొంతమందికి ఉంటుంది కానీ ఎక్కడో ఆటంకాలు కలుగుతూ ఉంటాయి ఒక గృహం కొనుక్కోవాలంటే అప్పుడు మీరు చేయాల్సింది ఏమిటి అంటే నవగ్రహాలలో పర్టికులర్ గా గుర్తుపెట్టుకోండి శని రాహు ఈ గ్రహాల దగ్గర మీరు దీపారాధన చేయడము మరియు మీకు గృహయోగం ఏర్పడడానికి మీ పర్సనల్ చార్టర్ ఇచ్చా ఒక చిన్న రెవిడీ చెప్తాను నేను మీకు ఏంటది అంటే నవగ్రహాల్లో కుజ గురు గ్రహాలు ఉంటాయి కుజుడు గురువు గుర్తుపెట్టుకుంటు ఆ రెండు గ్రహాల దగ్గర దీపారాధన చేసి ఒక తొమ్మిది ప్రదక్షిణాలు చేసుకొని అదే ఆలయంలో ఉన్నటువంటి స్వామివారికి కానీ అమ్మవారికి ఒక మూడు ప్రదక్షిణాలు చేసుకొని వీలైతే మీరు ఈ మంగళవారం గురువారం మాత్రమే కాకుండా శనివారం కూడా మీరు ఈ రెండు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి అయితే శనివారం చేసేటప్పుడు శని భగవానుడి దగ్గర కూడా చేయండి ఎందుకంటే ఈ సంవత్సరం అలాగే నెక్స్ట్ ఇయర్ కూడా మీకు పన్నెండో స్థానంలోనే ఉంటాడు శని భగవానుడు కాబట్టి శనికి సంబంధించిన పరిహారం చేసుకోకుండా మీరు కనుక ఇన్వెస్ట్మెంట్స్ చేస్తున్నట్లయితే అది కూడా శనివారం తీసుకున్నట్లయితే అదేమవుతుందంటే ఆ ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో ఇంకొంచెం ఎక్కువ స్ట్రెస్ అవుతూ ఉంటుంది చూడండి కొంతమంది పలానా గృహం తీసుకున్నామంటే ఆ ఇన్స్టాల్మెంట్కి అట్లాగే అయిపోయి చాలా ఇబ్బంది అయిపోతుంది అంటూ ఉంటారు అందుకే ఎన్నాడు శని నడుస్తుంది కాబట్టి పన్నెండో స్థానంలో శని ఉన్నాడు కాబట్టి కొంచెం లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ ఓకే గృహం తీసుకునే విషయంలో ఈ రెండు గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ ద్వీప వర్ణమే మేము చదువుకున్నట్లయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు చాలా మంది నన్ను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే అసలు ఒక గృహం కొనుగోలు చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి పాయింట్ నెంబర్ వన్ గుర్తుపెట్టుకోండి మీ పేరు లో ఉండే మొదటి అక్షరాన్ని తీసుకొని మొదటి అక్షరంతో వర్గు అనేది ఒకటి ఉంటుంది అంటే ఆను చమ్మ మీ పేరు ఆనుంచమా లోపల ఉందనుకోండి అంటే ఆ అంటే ఆదిత్య లేకపోతే ఆది నారాయణ ఈ అంటే ఈశ్వరు ఊ అంటే ఉదయ్ కుమార్ లేకపోతే ఊహ ఇట్లా చాలా రకాలు ఉంటాయి పేర్లు కదా ఆ అక్షరం గనక ఆనుంచమహ లోపలు ఉంటాయి మీకు తూర్పు మధ్య ద్వారము సింహద్వారాలు ఎందుకంటే ఈశాన్యం కూడా ఉంటాయి కాబట్టి తూర్పు మధ్య సింహద్వారము దక్షిణ మధ్య ద్వారము ఉత్తర మధ్య ద్వారాలు మీకు పనికి వస్తాయి మీకు పడమర ఈశాన్యం పనికిరాదని గుర్తుపెట్టుకోండి కక్క కక్కాగాకాగా అక్షరాలు గనుక మీకు మొదటి అక్షరం అయినట్లయితే మీకు ఆగ్నేయము ఉత్తరము ఈశాన్యం పనికి వస్తుంది పనికొచ్చేవి చెప్పేస్తాను ఇంక మళ్ళీ ప్రత్యేకంగా పనికిరానికి కాకుండా చాచా జాజా కనుక ఉన్నట్లయితే దక్షిణ మధ్య ద్వారం అంటే సౌత్ సెంటర్ డోర్ అనేది స్వవర్గ అవుతుంది ఈస్ట్ సెంటర్ డోర్ అనేటువంటిది సప్తమ వర్గ అవుతుంది నార్త్ ఈస్ట్ అనేటువంటిది సష్టమ వర్గం అవుతుంది సో ఈస్ట్ సౌత్ నార్త్ ఈస్ట్ అదేవిధంగా టాటా డాడా అక్షరాలతో మీ పేరుంది ఉదాహరణకి అప్పుడు మీరు ఏంటంటే మీరు ఇక్కడ ఈస్ ఈస్ట్ వాయువ్యము అదేవిధంగా ఆగ్నేయము తూర్పు పనికి వస్తాయి అంటే నార్త్ వెస్ట్ నార్త్ సౌత్ ఈస్ట్ సౌత్ సెంట్రల్ డోర్ అండ్ సౌత్ ఈస్ట్ పనికి వస్తుంది అదేవిధంగా తమను నా పేరు నానాజీ ఈ పేర్లకి ఏంటంటే పడమర సింహద్వారం పడమ మధ్య సింహద్వారం ఉత్తరము దక్షిణము ఆగ్నేయం పనికి వస్తుంది వీళ్ళ పొరపాటును కూడా తూర్పు ఈశాన్యం పనికి రాదు గుర్తుపెట్టుకోండి ఇక పప్ప బాబ అనుకోండి వారికి వాయువ్యము ఈశాన్యము పనికి వస్తుంది అంటే నార్త్ వెస్ట్ అండ్ నార్త్ ఈస్ట్ పనికి వస్తుంది వాళ్ళకి నార్త్ సెంట్రల్ డోర్ న్యూట్రల్ అవుతుంది బట్ పొరపాటును కూడా ఈస్ట్ సెంటర్ కానీ సౌత్ ఈస్ట్ కానీ తీసుకోకూడదు ఇక లావా అక్షరాలతో కనుక ఉన్నట్లయితే మీ పేరు దాంట్లో యారా యారాలావా అంటే యా అంటే యాదమ్మ యాదయ్య లేకపోతే రా అంటే రమేష్ రాము లా అంటే లావణ్య ఇట్లా చెప్తున్నా ఉదాహరణ చెప్తున్నా అలా ఉన్నట్లయితే మీకు ఉత్తర మధ్య ద్వారము తూర్పు మధ్య ద్వారం పడమర మధ్య ద్వారం పనికి వస్తుంది ఈశాన్యం న్యూట్రల్ అవుతుంది పొరపాటుని కూడా మీరు సౌత్ ఈస్ట్ గానీ సౌత్ గాని అస్సలు తీసుకోకూడదు నార్త్ వెస్ట్ గాని ఇక శేషాసాహ అక్షరాలతో ఉన్నట్లయితే అంటే శేషగిరిరావు హరి హరిణి హిరణ్య ఇట్లా రకరకాల పేర్లు ఉంటాయి వాళ్ళకి ఈశాన్యము వాయువ్యం అంటే నార్త్ ఈస్ట్ సింహద్వారం కానీ నార్త్ వెస్ట్ సింహద్వారం కానీ తీసుకోవాలి దీంతో పాటు మీ పర్సనల్ చాట్లో రాహుకేతువులు ఎక్కడ ఉన్నారు శుభగ్రహాలు పాపగ్రహాలు ఉండే స్థితిని చూసుకోవాలి అప్పుడు మళ్ళీ దాంతో కొంత ఫిల్టర్ చేసుకుంటే దీనివల్ల సింహద్వారం వలన మీ లైఫ్లో మీరు ఏదైతే కష్టపడుతుంటారో మీరు ఏదైతే ప్లాన్ చేసుకుంటుంటారో ఇక్కడ ఫెయిల్యూర్ శాతం చాలా తగ్గుతుంది పాజిటివ్ శాతం అనేటువంటిది పెరుగుతుంది ఇది ఒకటి రెండవది ఎప్పుడు కూడా మీరు మీ జాతక చక్రంలో మీ పేరు మీద గృహయోగం ఉందో లేదో చూసుకోండి చాలా మంది చేసేటువంటి తప్పిదాలు ఏమిటంటే వాళ్ళ పేరు మీద లేనప్పుడు వాళ్ళు తీసుకోవడం మళ్ళీ కష్టాలు రావడం అమ్మేయడం జరుగుతుంది అలా కాకుండా మీ పేరు మీద ఉంటేనే తీసుకోండి అసలు ఇక్కడ మూడు విషయాలు చూడాలి ఒకటి మీ పేరు మీద గృహం కొనుక్కోవచ్చా కొనుక్కోకూడదా గృహం కానీ వాహనం కానీ వస్తువు బంగారం కానీ స్థలం కానీ గుర్తుపెట్టుకోండి అలా లేదు అన్నప్పుడు మీ జీవిత భాగస్వామి పేరు మీద మీ పిల్లల పేర్ల మీదో లేదు మీకు ఇంకా వివాహం మీ తల్లిదండ్రుల పేర్ల మీద కొనుక్కోండి ఇంకోటి భార్యాభర్తల్లో ముఖ్యంగా భర్త పేరు చూసుకోవాలి అలా కాదండి మా హస్బెండ్ తో సంబంధం లేకుండా నేను సెపరేట్గా కొనుక్కొని నేను రెంట్లు తీసుకుంటానప్పుడు భార్య పేరు మీద తీసుకోవచ్చు వాళ్ళిద్దరూ కలిసి ఆ ఇంట్లో ఉండరు అన్నప్పుడు అలాగే మీ పేరుతో పాటు మీ సంతానం యొక్క పేరులో కూడా ఉండే అక్షరాన్ని తీసుకొని ఇద్దరికి కనెక్ట్ అయ్యేది తీసుకుంటే ఇంకా మంచిది ఎందుకు అంటే ఇక్కడ మీ తదనంతరం మీ పిల్లలకి మీ మన ఇస్తారు కాబట్టి వాళ్ళ పేరులో కూడా కలిసి వచ్చేది తీసుకొని ఇంకా మంచిది ఇక మరొక విషయం ఏంటంటే ఎప్పుడూ కూడా మీరు ఒక గృహం కొనుక్కోవాలి అని అనుకున్నప్పుడు ఆ డిజైన్ నెరవేరాలి అనుకున్నప్పుడు మీరు మీ ఇంట్లో వాస్తుపరంగా మీ ఇంట్లో నైరుతి బెడ్రూమ్ లో మాస్టర్ బెడ్రూమ్ లో వెస్ట్ వాల్ కి ఒక ఎల్లో కలర్ షీట్ ఒకటి ఇట్లా స్క్వేర్ లో దట్టించి అక్కడ మీరు ఎటువంటి గృహం కొనుక్కోవాలనుకుంటున్నారో ఆ ఫోటో పెట్టి అమ్మవారి అనుగ్రహంతో నేను ఈ యొక్క గృహాన్ని కొనుక్కోబోతున్నాను అని చెప్పి చిన్న కింద నీట్గా రాసి మీరు మణితివీప వర్ణన రెగ్యులర్ గా రోజు చేయండి మీరు ఎంత రోజు మీరు మణిద్వీప వర్ణన చేస్తే అంత ఖచ్చితంగా మీకు గృహయోగం ఉంటుంది ఇక్కడ ఏంటంటే గోచారంలో గనక ఇన్వెస్ట్మెంట్స్ చేయకూడని సమయాలు ఉన్నప్పుడు పర్టికులర్ గా మీరు ఆ సమయంలో పొరపాటును కూడా గృహం కొనుక్కోకూడదు గుర్తుపెట్టుకోండి అంటే గోచారంలో పన్నెండో స్థానంలో అయితే ఇన్వెస్ట్మెంట్స్ నాలుగో స్థానం మీద బ్యాట్ ట్రాన్సిట్ ఉంది అప్పుడు గృహం కానీ వాహనం కాని శుక్రుడి మీద బ్యాట్ ట్రాన్సిట్ ఉంది పర్టికులర్ గా వాహనం కట్టిన గృహం కొనుక్కోవడం లేదు కుజుడి మీద బ్యాటర్ ట్రాన్సిట్ ఉంది అప్పుడు స్థలం తీసుకునేటువంటి విషయంలో ఎట్టి పరిస్థితుల్లో తొందరపాటు పనికి రాదు గుర్తుపెట్టుకోండి ఈ జాగ్రత్తలు గనక తీసుకున్నట్లయితే ఖచ్చితంగా నూటికి నూరు శాతము మీకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉంటుంది అమ్మవారి అనుగ్రహంతో మీరు కొనుక్కునేటువంటి గృహంలో మీరు హ్యాపీగా ఉంటారు శ్రీమాస్త మహా